జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో గోదావరి తీరంలో గల శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆలయంలో స్వామివారి కళ్యాణం శోభాయమానంగా విశ్వబ్రాహ్మణుల సమక్షంలో జరిగింది. ఈ కళ్యాణానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, బాదినేని రాజేందర్, సంగనభట్ల దినేష్, వేముల రాజు, ధర్మపురి మండల విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు పాలాజీ జ్ఞానాచారి, పట్టణ వడ్రంగి సంఘ అధ్యక్షులు మడపా శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి చిటర్నోజు శంకర్ మరియు పట్టణ స్వర్ణకార సంఘ అధ్యక్షులు ఉప్పుల రాకేష్ మరియు ఆలయ అధ్యక్షులు ఉప్పుల రమేష్ మరియు ధర్మకర్తలు, సంఘ సభ్యులు, కులబంధువుల సమక్షంలో కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడమైంది. ఇందుకు సహకరించిన సభ్యులందరికీ సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
విశ్వకర్మే, ఆ చెంబు తయారు కావాలన్నా విశ్వకర్మే, ఈ బల్ల తయారు కావాలన్నా విశ్వకర్మే, ఆ విగ్రహం తయారు కావాలన్నా విశ్వకర్మే, ఒక గుడిలో యంత్రం తయారు కావాలన్నా విశ్వకర్మే, గుడిలో విగ్రహం తయారు కావాలన్నా విశ్వకర్మే, గుడికి పైన శిఖరం కావాలన్నా విశ్వకర్మే, గుడికి ధ్వజస్తంభం కావాలన్నా విశ్వకర్మే, గుడి నిర్మాణం చేయాలన్నా విశ్వకర్మే, గుడికి ఒక గేట్ తయారు చేయాలన్నా విశ్వకర్మే. సూది నుంచి మొదలుకొని గుండు పిన్నిని మొదలుకొని విమానం వరకు కూడా విశ్వకర్మ లేక విశ్వంబు లేదనే పదాన్ని ఎందుకు వాడాడు వేమన? అటువంటి పరమ పవిత్రమైనటువంటి విశ్వకర్మ అధికారం రావాలంటే ఆ యజ్ఞోపవితం ఉండాలి. యజ్ఞ యాగాది క్రతువులు. బ్రహ్మంగారికి ఏంటంటే యజ్ఞం? మరి ఆయన కర్తవ్యం ఏమిటంటే లోక కళ్యాణం కోసం. ఆయన కళ్యాణం ఆయన కోసం కాదు, ఆయన జన్మ ధరించి ఆయన కోసం కాదు, లోక కళ్యాణం, ప్రజలందరినీ చల్లగా చూడడానికి ఆయన అవతారం. కాబట్టి ఇటువంటి శుభతరుణంలో ఆ జన్యము మనందరికీ కూడా రక్షణ జరుగుతుందట. ఆ జన్యాన్ని అందరూ కూడా ఒకసారి పైకి చూపించండి, అందరూ దండం పెట్టుకోండి. ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణంలో ధరింపబోయే జన్యానికి నమస్కారం చేసుకోండి. మనందరికీ కూడా రక్షణ కలుగుతుంది. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహం కలుగుతుంది. అయ్యా గట్టి మీద చప్పుడు కొట్టండి. ఓం యజ్ఞోపవేతం పరమం పవిత్రం. అందరూ చప్పట్లు కొట్టండి కాదు. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపదేర్యసాదం పురస్తాదో ఆయుష్మగ్రం ఒకసారి కలిసి 3 సార్లు నీళ్ళు చల్లండి చేయి పైన. ఆయుష్మగ్రం ప్రకృతి శుభ్రం యజ్ఞోపవీతం బలవస్తు తేజః యజ్ఞోపవితధారణ ముహూర్త సుముహూర్తోస్తు శుభం భవతు. లోక కళ్యాణ సిద్ధిరస్తు భవంతో మహం కరుణం సదా సదాస్తు. శుభం భవతు, సర్వ సంపదస్తు, లోకరక్షణ సిద్ధిరస్తు.